రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత అర్ధరాత్రి కుక్కలు బాగా ఒర్లే శబ్దం వచ్చింది. జ- జనరల్గా నాకు నిన్న కొంచెం హెల్త్ బాగాలేకుండే, జ్వరం వచ్చిండే, నేను లేవలేకపోయినా. కానీ కుక్కలు అర్లు ఒర్లుతుండే. సరే, మార్నింగ్ కూడా నేను ఎక్కడ బయటికి వెళ్ళలేదు, కారు తీయలేదు. నా జీప్ తార్ వాహనాన్ని ప- మా ఇంటి పక్కనే పార్కింగ్ చేసి పెట్టాను. ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల వ్యక్తియా తెలియదు నాకు. సౌండ్ అయితే బాగా వచ్చింది, కుక్కలు అయితే ఒర్లుతున్నాయి. సీసీ ఫుటేజ్ కూడా తీసి పరిశీలించినాం. అందులో కారు అద్దాలను బలవంతంగా పలగొట్టినట్టే ఉంది. ఆ, ఎవరు ఏంది తెలియదు. చీకట్లో కొంత చీకటి ఉంది బాగా అటు సైడ్ మొత్తం పార్కింగ్ సైడ్. సీసీ ఫుటేజ్ కూడా కొంతనే కొంతనే శబ్దాలు, ఆ కుక్కలు ఒర్లే శబ్- శబ్దాలు మాత్రమే వస్తున్నాయి తప్ప మనిషి కనిపించలేదు. సో దాని ఇంకా బ్యాక్ సైడ్ కొన్ని సీసీ క్యామ్స్ ఉన్నాయి అవతల సైడ్ ఇళ్ళకు వాళ్ళకి. అదే ఏదైనా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చూస్తే తెలుస్తుంది. ఎందుకు మరి ఏం పిరికి పందల చర్యలు నాకు తెలియదు. కానీ ఇలాంటి వాహనాలను ఆస్తులను ధ్వంసం చేస్తే వాళ్ళకు వచ్చే సంతృప్తి ఏందో నాకు తెలియదు. కానీ ఇది పైశాచిక ఆనందం పొందుతున్నట్టున్నారు. ఎవరిని ఏం చేయలేక అక్షరాల పోరులో రోజు వాస్తవాలే రాస్తుంటాం, వాస్తవాలు రాస్తాం. మా ప్రాణం ఉన్నా పోయినా మేము వాస్తవాలే రాయాలి, వాస్తవాలే రాస్తాం. ఎందుకు చేసిండ్రో తెలియదు నాకు. ఏదైనా బెదిరిద్దామని ఏదైనా హింటిస్తుర్రా, లేకపోతే మేము ఇలా చేయగలుగుతామని అనుకుంటుర్రా, వాళ్ళు ఎవరో తెలియదు నాకు. నేను పర్టికులర్గా వాళ్ళ వీళ్ళపైన నేను ఆరోపణలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే చట్టం మీద నాకు నమ్మకం ఉంది. చట్టం మీద నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు, ఇదంతా నాకు అవసరం లేదు. నేను ఒక ఫిర్యాదు చేసిన, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను ఇప్పుడే షాద్నగర్ పోలీస్ స్టేషన్లో. ఎందుకు పగలగొట్టిర్రు, ఏ ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ నా ఇంటి దగ్గరకు వచ్చిండ్రు, ఏం చేయాలనుకున్నారు తెలియదు నాకు. పోలీస్ విచారణలో మిగతా విషయాలు తెలుస్తాయి. అంతకుమించి కూడా నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదేమో. కాకపోతే వాస్తవాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ రాస్తూనే ఉంటా. వాస్తవాలు ఏ జరిగినా వాస్తవాలు రాస్తూనే ఉంటా. అందరి ముసుగు కూడా బయట పెడతా. ఇదైతే పక్కా. Thank you. Hello
ఆయన వచ్చినప్పుడు కూడా.
భయ్యా నమస్తే. భయ్యా నమస్తే భయ్యా. అది ఎవరో ధ్వంసం చేసిందన్న ఇంకా మా ఇంట్లోనే ఉన్నా. ఆఫీస్ మనోళ్ళు ఆఫీస్.
శంకరన్న కూడా ఫోన్ చేసిండు ఇప్పుడు. శంకరన్న ఫోన్ చేసిండు చూసి
మేము ఇప్పుడే చూస్తామే.
ఏమైనా పేరు ఉంటే అనుమానం.
కొత్త చరిత్రకు తె- తెరలేపారు మా శాఖ కదా.
లేకపోతే లేకపోతే అదంతా జైతున్నా బయట మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు ఒక టైప్ ఆఫ్ అది పెట్టుకున్నారు అన్న.